హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా అంటే చాలా బాగున్నాం. మన నా వీడియోస్ కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. మనమైతే ఈరోజైతే మిరపకాయ బజ్జీలు ఎలా చేసుకోవాలో చూపిస్తాను. తయారీ విధానం వచ్చేసి వన్ కప్పు నేనైతే శనగపిండి తీసుకొని జల్లించుకుంటున్నాను. ఇది మంచిగా పూర్తిగా మొత్తం జల్లించుకోవాలి, ఎందుకంటే దాంట్లో చూడండి రవ్వలాగా ఎంత వెళ్ళిందో. ఇది మొత్తం మనకు దాంట్లో పడితే మనకు టేస్ట్ అనేది క్రంచిగా అలా రాదు. తీసేసుకొని దాంట్లో అయితే రెండు స్పూన్లు బియ్యం పిండి అయితే యాడ్ చేసుకోవాలి. బియ్యం పిండి యాడ్ చేసుకోవడం వల్ల చాలా అంటే చాలా టేస్టీగా చాలా బాగా వస్తాయి. అందుకే నేనైతే బియ్యం పిండి యాడ్ చేస్తున్నాను. నేను ఇంతకుముందు బియ్యం పిండి యాడ్ చేసి చేయలేదు, ఎప్పుడు ఇప్పుడే ఫస్ట్ టైం చేస్తున్నాను. చాలా బాగా వచ్చింది. దాంతోపాటు ఒక స్పూన్ అయితే కారం వేసుకోవాలి. మరి కారం చాలా ఎక్కువగా ఉంటుంది, కారం తగినట్టు వేసుకోవాలి. దాంతోపాటు తగినంత ఉప్పు కూడా వేసుకోవాలి. ఉప్పు కూడా వేసుకొని కారంకి ఎంత వేసుకుంటామో దానికి హాఫ్ ఉప్పు వేసుకోవాలి. ఎక్కువ వేసుకుంటే ఇసం అవుతుంది. దాంతోపాటు దాంట్లో అయితే కొంచెం ధనియాల పిండి అయితే వేసుకుంటున్నాను. ఇది ఒక్కటే వేస్తున్నాను, ఇంకేం వేయట్లేదు. కొంచెం అయితే ఓమ అయితే ఇలా నలుచుకొని వేసుకుంటున్నాను. చాలా వేసాను ఓమ, ఎందుకంటే చిన్న బాబు ఉన్నాడు అనేసి తొందరగా అరుగుతుంది. ఓమ వేయడం వల్ల అరుగుతుంది. శనగపిండి మంచిది కాదు కదా, హెల్త్కి అంత మంచిది కాదనేసి అలా చేశాను. కొంచెం అయితే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసాను. కొంచెం అయితే పసుపు వేసాను. ఆ క్లిప్ అయితే మిస్ మిస్ అయింది, తీయడం మర్చిపోయాను. అలా అయితే టూ టేబుల్ స్పూన్ ఆయిల్ అయితే వేసుకోవాలి. ఆయిల్ వేసి బాగా మిక్స్ చేసుకోవాలి. అంత ఆయిల్ అంతా పిండికి పట్టి కారం, ఉప్పు, ధనియాల పిండి, పసుపు, జీలకర్ర ఇవన్నీ కలిపేటట్టు వేసుకోవాలి. జీలకర్ర అయితే లాస్ట్లో యాడ్ చేస్తున్నాను, ఇప్పుడైతే యాడ్ చేయట్లేదు. ఇదంతా బాగా మిక్స్ అయిన తర్వాత ఇందులో అయితే మనం ఒక కప్పు తీసుకొని కొన్ని కొన్నిగా వాటర్ పోసుకుంటూ కలుపుకోవాలి. నాకైతే ఈ కప్పుతోని వన్ అండ్ హాఫ్ కప్ అయితే పట్టింది కలుపుకోవడానికి పిండి. ఇలా అయితే కప్పుతో కొంచెం కొంచెం వాటర్ అయితే యాడ్ చేసుకోవాలి. ఎక్కువ యాడ్ చేసుకుంటే లూజ్ అయిపోతుంది. కొంచెం దోశ పిండి కంటే కొంచెం గట్టిగా ఉంటేనే చాలా బాగుంటుంది. మొత్తం లూజ్ అంటే మిరపకాయకైతే అంటుకోదు. లూజ్గా అంటే కొంచెం టైట్గా అంటే ఇట్లా ఇప్పుడు మనం దోశ పిండి కంటే కొంచెం ఇంకా కొంచెం గట్టిగా ఉండేటట్టు చూసుకోవాలి. దో మరీ దోశ పిండిలాగా అయితే కలుపుకోకూడదు. దోశ పిండిలా కలుపుకోకుండా ఇలా టైట్ ఇలా కొంచెం గట్టిగా ఉండేటట్టు కలుపుకొని మిక్సర్తో నేనైతే దీన్ని కలుపుతున్నాను. కలుపుకుని అందులో అయితే సోడా అయితే మెయిన్. సోడా మర్చిపోతే అయితే బజ్జీలు అయితే అంత బాగా రావు. ఉబ్బడం అంటే ఇట్లా ఉబ్బడం రాదు, స్ట్రైట్గా వస్తాయి. సోడా అయితే వేసుకున్నాక బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ కన్సిస్టెన్సీ వచ్చే వరకు మిక్స్ చేసుకొని ఇలా మిక్స్ చేసుకున్నది ఇదైతే పక్కన పెట్టేసుకొని ఒక కొంచెం ఒక చింతపండు సైజ్ అంత నిమ్మ గుజ్జునైతే తీసుకుంటున్నాను. తీసుకుని అందులో కొంచెం కొంచెం ఉప్పు, కొంచెం శనగపిండి అయితే వేసుకుంటున్నాను. వేసుకొని కొంచెం ధనియాల పిండి అయితే కొంచెం వేసుకుంటున్నాను. వేసుకుని దాన్ని అయితే బాగా మంచిగా మొత్తం మిక్స్ అయ్యేటట్టు అయితే కలుపుకోవాలి. ఇదైతే మొత్తం మిక్స్ అయ్యేదాకా కలుపుకొని ఉండలు ఏమీ లేకుండా కలుపుకోవాలి. ఉండలు అసలే ఉండొద్దు. ఉండలు ఉంటే మిరపకాయలు పెట్టినప్పుడు మంచిగా అనిపించదు. ఇప్పుడు ఇవి గుజ్జును వచ్చేసి ఇలా మిరపకాయలు అయితే పెట్టేసుకోవాలి. నాకైతే ఒక చేతితో వీడియో తీస్తూ ఒక చేతితో చేస్తున్నాను కాబట్టి తీయడానికి రాలేదు, వీడియో పక్కన పెట్టి పెట్టేసాను చూడండి. ఇలా పెట్టేసుకున్నాక ఇప్పుడు ఈ దీంట్లో అయితే కొంచెం లాస్ట్లో జీలకర్ర యాడ్ చేసుకోవాలి. జీలకర్ర యాడ్ చేసుకొని మళ్ళీ ఒకసారి కలుపుకొని పక్కన పెట్టేసుకొని నూనె అయితే వేడి చేసుకోవాలి. నూనె వేడి చేసుకొని నూనె కొంచెం బాగా వేడైన తర్వాతనే వేయాలి. వేడి వేడి కాకముందుకే అసలు వేయకూడదు. నేనైతే చిన్న కడాయి పెట్టాను, మర్చిపోయాను. పెద్ద కడాయి పెడదాం అనుకున్నాను, ఎందుకో సడన్గా చిన్న కడాయి పెట్టాను. అయినా నా ఈ చిన్న చిన్నగా కట్ చేశాను కాబట్టి నాకైతే సరిపోయింది. ఇది ఒక చిన్న టిప్ మీకు. గ్లాసులో మనం పిండి అయితే గ్లాసులో వేసుకొని ఇలా మొత్తం ఫుల్ చేసి ఇలా వేస్తే మనకైతే షేప్ అయినా కానీ మిరపకాయ బజ్జీ అయినా కానీ చాలా అంటే చాలా బాగా వస్తుంది. చూడండి మీరే, ఇలా మీరు కూడా ట్రై చేయండి, చాలా అంటే చాలా బాగా వస్తుంది. షేప్ అవుట్ కాకుండా ఉంటుంది. చూడండి ఎలా వచ్చింది కదా. గ్లాస్లో పెట్టి వేసుకుంటే మనకు పిండి వేస్ట్ కాదు, పిండి అనేది మిరపకాయకి చాలా బాగా పడుతుందని నా ఉద్దేశంతో నేనైతే ఎప్పుడు అలానే చేస్తాను. ఫస్ట్ అయితే కొంచెం చూడండి ఎలా వచ్చాయో. ఫస్ట్ నుంచి ఇవన్నీ చేశాను. దాంతోపాటు కొంచెం అయితే ఆనియన్స్ ఉన్నాయి, పిండి ఉంది అనేసి పిండి అయితే కలుపుకొని ఆనియన్ బజ్జీ కూడా వేసాను. అలాగే ఇలా ఆనియన్స్ కట్ చేసుకుని అందులో ఉప్పు కారం కూడా కలుపుకొని పెట్టుకున్నాను. లాస్ట్లో నిమ్మకాయ పిండేసి తింటే చాలా అంటే చాలా బాగుంది. మీరు కూడా మిరపకాయ బజ్జీలు ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ చేయడం అయితే మర్చిపోవద్దు. చాలా అంటే చాలా బాగున్నాయి. కానీ ఇదంతా చేసి ప్రాసెస్ ఎలా ఉందో చెప్పండి. బాయ్.